హాయ్ అండి. ఈరోజు మన వీడియో ఏంటంటే ప్రతి ఒక్కరికి డ్రీమ్స్ అంటూ ఉంటాయి కదా! ఆ డ్రీమ్స్‌ని ఎలా ఫుల్‌ఫిల్ చేసుకోవాలనేది ఈ వీడియో అండి. నేనైతే ఈ ఇయర్ కొత్తగా ట్రై చేస్తున్నా అండి. ఎందుకంటే మనకంటూ డ్రీమ్స్ కొన్ని ఉంటాయి కదా! ఆ డ్రీమ్స్ మన కళ్ళ ముందే కనిపిస్తే మనకి అవి ఎలా అయినా చేయాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకే నేనైతే ఇలా అయితే ట్రై చేస్తున్నా. నేనైతే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో vision board అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా అండి. అది ఎలా అనేది వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకంటూ ఏవైనా డ్రీమ్స్ ఉంటే ఖచ్చితంగా కంప్లీట్ అవుతాయండి. ఇక్కడైతే నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఏమేమి చేయాలి అనుకుంటున్నా అనేది జిరాక్స్ అయితే తీసుకున్నా అండి. కలర్ జిరాక్స్ అయితే తీసుకున్నా. మామూలు జిరాక్స్ అంత లుక్ రాదు కదా! ఇవైతే చూడటానికి కూడా బాగుంటుంది. మనం అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటాం కదా! అందుకే కలర్ జిరాక్స్లు అయితే తీసుకొచ్చానండి. వీటికి వాటికి ఫైవ్ are ten rupees తేడా ఉంటుంది అంతే. ఫస్ట్ అయితే గూగుల్లో డౌన్లోడ్ చేసుకొని నేనైతే ఇలా జిరాక్స్ అయితే తెప్పించుకున్నానండి. మనం మామూలుగా అనుకుంటే అసలు చేయలేమండి. ఇలా విజన్ బోర్డులో ప్రిపేర్ చేసుకుంటే సర్లే చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. స్టూడెంట్స్ అయినా సరే ఏదైనా జాబ్ తెచ్చుకోవాలి, లేకపోతే ఏదైనా నేర్చుకోవాలని ఇలా పట్టుదల మీద ఉన్నవాళ్ళు ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. నేనైతే ఈ డైరీలో అన్నీ పేస్ట్ చేద్దాం అనుకుంటున్నా అండి. ఫస్ట్ అయితే దీనిపైన two thousand twenty five vision board అని రాస్తున్నా ఫస్ట్ స్కెచ్తో. కొంతమందికి అనిపించవచ్చు ఇవి కూడా ఒక డ్రీమ్సేనా అని. కానీ కొన్ని కొన్ని ప్లేసులు ఎంత దగ్గరలో ఉన్నా సరే మనం వెళ్ళలేకపోతామండి. అందుకే ఇలా చేసుకుంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి రివర్స్లో మీకు కనిపిస్తున్నాయండి. Two thousand twenty five vision board అని రాశాను. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేస్తున్నా అండి. ఫస్ట్ అయితే యూట్యూబ్ మానిటైజేషన్ అయితే పేస్ట్ చేసా అండి. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ ఇదొక డ్రీమ్ అనే చెప్పొచ్చు. మానిటైజేషన్ అయితే అంత తొందరగా అవ్వదండి. రీల్స్ చేసే వాళ్ళకైతే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, కానీ మామూలుగా ఇలాంటి వీడియోస్ పెట్టే వాళ్ళకి అంత తొందరగా అవ్వదు. అందుకే ఈ ఇయర్ ఎలాగైనా ట్రై చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇంతకుముందు అంత ఇంట్రెస్ట్గా చేసేదాన్ని కాదు, కానీ ఈ ఇయర్ ఎలాగైనా చెయ్యాలి అని ఈ విజన్ బోర్డులో అయితే పెట్టుకుంటున్నా. చూడాలి అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో.
నెక్స్ట్ స్కూటీ అయితే పేస్ట్ చేసా అండి. ఎందుకంటే ఇది నాకు చాలా అవసరం. స్కూల్కి చాలాసార్లు తిరగాల్సి వస్తుంది. మార్నింగ్ ఒకసారి, లంచ్ టైం ఒకసారి, అలాగే మా చిన్నోడు టూ ఓ క్లాక్కి వస్తాడు, మా పెద్దోడు ఫోర్ ఓ క్లాక్కి. అలాగే రీసెంట్గా ట్యూషన్లో వేసానండి. ట్యూషన్కి కూడా టూ టైమ్స్ తిరగాల్సి వస్తుంది. అందుకని ఈ ఇయర్ ఎలాగైనా స్కూటీ తీసుకోవాలని అనుకుంటున్నాను. కొత్తదనే కాదు, సెకండ్ హ్యాండ్లో అయినా పర్వాలేదు, ఏదైనా సరే స్కూటీ అయితే ఖచ్చితంగా తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఒకసారి రెండుసార్లు తిరగడం ఈజీ అండి, చాలాసార్లు తిరగాల్సి వస్తుంది. అందుకే ఈ స్కూటీ అయితే తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. నెక్స్ట్ వండర్లా అయితే పేస్ట్ చేశాను అండి. ఎందుకంటే అది ఖచ్చితంగా మా పిల్లలకి చూపించాలని అనుకుంటున్నాను. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఒకసారి స్కూల్లో టూర్గా కూడా తీసుకువెళ్ళారు కానీ నేను పంపించలేదు. ఎందుకంటే అక్కడ అన్ని వాటర్ గేమ్స్ ఉంటాయండి. అవైతే టీచర్స్ అవన్నీ ఆడిపియలేరు కదా. అదే మనం తీసుకువెళ్తే అన్ని గేమ్స్ ఆ దగ్గరుండి ఆడిపించవచ్చు. అందుకే ఖచ్చితంగా తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ వెళ్ళాల్సింది, కాకపోతే అప్పుడు ఫిలిం సిటీకి వెళ్ళాం. అప్పుడు స్కూల్ రీఓపెనింగ్ అయిపోయి స్కూల్ ఓపెన్ అయ్యాక వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు కదండి. అప్పటికే వర్షాకాలం కూడా దగ్గరలోకి వచ్చేస్తుంది. అందుకే ఇంకా అప్పుడు వెళ్ళలేదు. ఈ ఇయర్ ఖచ్చితంగా వాళ్ళని తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. ఎలా ఉంటుందో చూడాలి. ఫిలిం సిటీకి తీసుకువెళ్ళాం కానీ వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎందుకంటే అక్కడ పిల్లలు ఆడుకునే గేమ్స్ ఎక్కువగా ఉండవు కదా. నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్లో యాభై వేల ఫాలోవర్స్ అయితే తెచ్చుకోవాలి అనుకుంటున్నానండి. ఇలా పెట్టుకుంటే డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాం కదా, అందుకే అది కూడా పేస్ట్ చేశాను. నెక్స్ట్ విజయవాడ టెంపుల్ అండి. విజయవాడ టెంపుల్కి ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నాము, కానీ అస్సలు కుదరట్లేదు. యాక్చువల్లీ మాకు విజయవాడ టెంపుల్ దగ్గరేనండి. మార్నింగ్ స్టార్ట్ అయితే నైట్ కల్లా ఇంటికి వచ్చేస్తాం. ఏమైనా సరే దగ్గరుంటే మనకి ఎప్పుడైనా వెళ్ళొచ్చులే అని ధీమా వస్తుంది కదండి. అందుకనే ఈ ఇయర్లో అయితే పేస్ట్ చేశాను ఖచ్చితంగా వెళ్దామని. దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నామండి. ఈ ఇయర్ వెళ్తామా లేదా చూడాలి. నెక్స్ట్ అయితే మా ఊరు దగ్గరలో సీతంపేట వాటర్ ఫాల్ ఉంటుందండి. అలాగే అక్కడ పార్క్ కూడా ఉంటుంది. రెండు చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు వెళ్దామన్నా అసలు వీలు అవ్వటం లేదు. దగ్గరే కదా ఎప్పుడైనా వెళ్దాంలే అనే ధీమా అయితే వచ్చేసిందండి. అందుకే ఈ ఇయర్లో ఎలాగైనా వెళ్ళాలి అని అనుకుంటున్నాను. నెక్స్ట్ యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ అండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళందరి ప్రతి ఒక్కరి కల అండి, యూ ఒక్కసారైనా యూట్యూబ్ నుంచి పేమెంట్ తీసుకోవాలి అని. ఈసారి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తా. ఇంతకుముందు అంత ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదు, ఈ ఇయర్ అందుకని ఈ విజన్ బోర్డులో అయితే పేస్ట్ చేసుకున్నా ట్రై చేద్దామని. నెక్స్ట్ అరకు ట్రిప్ అండి. ఇది కూడా మా ఊరికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఎప్పుడు మేము వెళ్ళాలనుకున్నా ప్రతి ఇయర్ సంక్రాంతి టైంలో వెళ్తామండి. సంక్రాంతి టైంలో వెళ్ళినా సరే అక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ గట్రా ఉంటాయి కదండి, అవేమీ ఉండవంట అక్కడ. ఓన్లీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ టైంలోనే ఉంటాయంట.
అందుకే ఈసారి ఖచ్చితంగా ఆ టైంలో వెళ్దామని అనుకుంటున్నాను నేనైతే. చూడాలి ఇందులో ఎన్ని సక్సెస్ అవుతాయా ఎన్ని అవ్వవా అని. ముందైతే మనం ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోవాలి కదా, అందుకని ఇలా అయితే పెడుతున్నాను. నెక్స్ట్ సేమ్ అండి, శ్రీశైలం టెంపుల్ కూడా మేము ఎప్పుడో వెళ్ళాలి అనుకుంటున్నాము, కానీ ఎప్పుడు అవ్వటం లేదు. ఈ టెంపుల్ కూడా పర్వాలేదు, దగ్గరలోనే ఉంటుంది మాకు, కానీ ఎప్పుడు వెళ్ళలేకపోతున్నామండి. అందుకే ఈ విజన్ బోర్డులో అయితే పేస్ట్ చేస్తున్నా. Next YouTube fifty K followers అండి, సబ్స్క్రైబర్సు. ఇది కూడా ఖచ్చితంగా రీచ్ అవ్వాలని అనుకుంటున్నాను. ఈ విజన్ బోర్డులో పెట్టుకుంటే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ వస్తుందని అది కూడా పేస్ట్ చేసా అండి. ఎవరికైనా డ్రీమ్స్ ఉంటే ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేయండి. ఏమో మనం ఇలా పేస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఇంట్రెస్ట్ వచ్చి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా. ఏదైనా సరే మనం ట్రై చేయకుండా ఏది అవ్వదండి. ముందుగా మనం ట్రై చేస్తేనే అది అవుతుందా లేదా అనేది తెలుస్తుంది. స్టూడెంట్స్ అయినా సరే ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీకున్న డ్రీమ్స్ ఇలా అయితే పేస్ట్ చేసి పెట్టుకోండి. మీకంటూ టార్గెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇంట్లో లేడీస్ అయినా సరే అండి, గోల్డ్ కొంతమందికి ఏవేవో డ్రీమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలంటే మనకంటూ మన డ్రీమ్స్ మన కళ్ళెదురుగా కనిపిస్తే మనకంటూ ఇంట్రెస్ట్ వస్తుంది కదా ఏదైనా చేయాలని. అందుకే నేనైతే ఇలా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నానండి. చూడాలి ఇందులో ఎన్ని అవుతాయా ఎన్ని అవ్వవా అని. ఇది కానీ వర్కౌట్ అయితే ప్రతి ఇయర్ ఇలానే పేస్ట్ చేసి పెట్టుకుందామని ఫిక్స్ అయిపోయాను నేనైతే. ఇంతకుముందు ఫ్రంట్ కెమెరా కదండి, అన్నీ రివర్స్లో కనిపిస్తున్నాయని బ్యాక్ కెమెరా పెట్టి వీడియో తీసాను, ఒకసారి చూడండి. మీకు నా vision board ఎలా అనిపించిందో ఒక్క కామెంట్ అయితే చేయండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు కూడా ఇలా vision board అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.